శ్రద్ధగా ఆలకించాలి. పౌలు గారు రాసినటువంటి మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. ఏముంది అక్కడ? దుష్ట సాంగత్యము అంటే చెడు స్నేహము మంచితనాన్ని, మంచి నడవడికిని చెడగొడుతుంది, పాడు చేస్తుంది. ఇది నమ్ముతారా మీరు? బైబిల్ చెబుతుందంటే మీరు నమ్ముతారా? నిజంగా మీరు నమ్మితే మన జీవితం అలా ఉండాలి కదా. బైబిల్ చెప్పింది మనం అంగీకరించేటప్పుడు మన జీవితంలో, మన దైనందిన జీవితంలో కూడా దాన్ని అప్లై చేయాలి. చేస్తున్నామా? ఎంతమంది జాగ్రత్తగా ఉన్నాం ఆ విషయాల్లో? ఈ ప్రపంచంలో మోస్ట్ డేంజర్ వ్యక్తి గురించి నేను చెప్పబోతున్నాను. పంతొమ్మిది వందల యాభై ఏడు మార్చి పదివ తారీఖున సౌదీ అరేబియాలోని జన్మించిన వ్యక్తి ఒసామా బిన్ లాడెన్. ప్రపంచంలో ఈయన ఒక భయంకరమైన ఉగ్రవాది. ఉగ్రవాదులను మనం క్యూలో నిలబెడితే ఫస్ట్ ప్లేస్లో ఉంటాడు అతను. అంత భయంకరమైన వ్యక్తి, మనిషే మృగమైపోయాడు. తల్లి మాటల్లో విందాం. బిన్ లాడెన్ ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాద నాయకుడిగా ప్రఖ్యాతి పొందాడు. ఒక విషయం ఎప్పుడైనా మీరు నెట్లో వెతకొచ్చు, ఎవరైనా మాట్లాడేటప్పుడు పక్క స్ట్రైక్ అవ్వాలంటే అల్ ఖైదా అనే అంతర్జాతీయ ఉగ్రవాద సంస్థ నాయకుడు. అర్థమవుతుందా? ఒక మాట చెప్తాను, మీరు ఆశ్చర్యపోయే మాట. రెండు వందల కోట్లు మేము ఇస్తాం. అమెరికా ముందు వరుసలో ఉంటుంది, కొన్ని ప్రభుత్వాలు ప్రకటించాయి. ఆ ఉగ్రవాదిని పట్టి మాకు అప్పచెప్తే, అలా అప్పచెప్పిన వ్యక్తులకు మేము రెండు వందల కోట్లు ఇస్తాం బహుమతిగా. ప్రపంచంలో అతని వలన అనేక వేల మంది చచ్చిపోయారు. ఎన్నో దాడులు జరిగాయి, ఎన్నో బా బాంబ్ బ్లాస్టులు జరిగాయి. దేశాలే ఇతను పట్టుకోవడానికి దర్యాప్తు చేశాయంటే, ఇతను పట్టుకుంటే రెండు వందల కోట్లు బహుమతినిస్తామని ప్రభుత్వాలే ప్రకటించాయంటే, అతని వలన అనేక మంది యువత చెడిపోయారంటే, వారికి ఉగ్రవాద ఆలోచనలు ఎక్కించేవాడంటే, అతని వలన వేల మంది చనిపోయారు అంటే ఎంత భయంకరుడు ఆలోచించండి. మనుషులు చంపడం అంటే కనికరం, జాలి, దయ, దయదాక్షణ్యాలు ఏమి ఉండవు అతనికి. అర్థమవుతుందా? న్యాయము, ధర్మం ఉండదు అతనికి. అంత మృగముగా మారిపోయాడు, అంత క్రూరంగా మారిపోయాడు. కారణం ఏంటి? కారణం ఏంటి? రెండు వేల పద్దెనిమిది ఆగస్టు మూడవ తారీఖున సౌదీ అరేబియాలోని జెడ్డా నగరంలో ఒక ఇంటర్వ్యూ జరిగింది. ఆ ఇంటర్వ్యూలో తమ తల్లిగారు తన కుమారుడైన ఒసామా బిన్ లాడెన్ గురించి ఒక విషయం చెప్పింది. ఆ విషయం ప్రపంచంలో చాలామందిని ఆశ్చర్యపరిచింది. తమ తల్లి పేరు అలియా గనేం. అలియా గనేం. ఆ తల్లిగారు ఆ ఇంటర్వ్యూలో ఏం చెప్పారంటే, అతను చిన్నప్పుడు చాలా మంచి పిల్లోడు. ఒసామా బిన్ లాడెన్ గురించి తమ తల్లిగారు ఇంటర్వ్యూలో చెప్తున్నారు. అతను అనే పదానికి గమనించండి, చిన్నప్పుడు చాలా మంచోడు, మంచి పిల్లోడు నా కుమారుడు, చాలా చిగ్గిరాన్ని మంచి చదువులు నేర్చుకునేవాడు. కానీ ఇరవై ఏళ్ళు వయసులో చెడు స్నేహ చెడు స్నేహితులను కలిశాడు. వారు అతన్ని పూర్తిగా బ్రెయిన్ వాష్ చేసి మార్చేశారు. అతను మొదట్లో చాలా మంచోడే, కానీ స్నేహితులు వలన చెడిపోయాడు. ఎక్కడ చెడిపోయాడు? ఎక్కడ స్నేహితులు అతనికి అటాచ్డ్ అయ్యారంటే ఒక యూనివర్సిటీ. ఎక్కువ స్నేహితులు ఇప్పుడు చెడిపోవడానికి, ఎక్కువ స్నేహితులు గుంపులు గుంపులుగా తయారవ్వడం ఎక్కడ చెప్పండి? ఇంట్లోనా? ఈదుల్లోనా? లేదు, ఎక్కువ కాలేజీల్లో, ఎక్కువ యూనివర్సిటీల్లో. అవునా కాదా? చదువులకెళ్ళి చెడు స్నేహాలు ఎక్కువ. తమ తల్లిగారు చెప్పారు, చిన్నప్పుడు మంచోడే నా కొడుకు, చాలా మంచోడు, భక్తిపరుడు, మంచోడు, బాగా చదువుకునేవాడు. ఈ ప్రపంచ ఉగ్రవాద గురించి తమ తల్లిగారు చెప్తున్నారు. కానీ ఇరవై సంవత్సరాల వయసు వచ్చేటప్పుడు ఒక యూనివర్సిటీలో చెడు స్నేహం స్నే చెడు స్నేహితుల వలన వాడు చీడ పురుగుగా మారిపోయాడు. నా కొడుకు అని చెప్పుకోవడానికి భయపడుతున్నాను, బాధపడుతున్నాను, వాడిని కోల్పోయినందుకు నేను బాధపడుతున్నాను. బిన్ లాడెన్ చదివినది కింగ్ అబ్దుల్ అజీజ్ యూనివర్సిటీ. తల్లిగారు చెప్పారు, సొంత తల్లి, కన్న తల్లే చెప్తుంది కృంగిపోయి, నా కొడుకు క్రూరంగా మారిపోవడానికి కొన్ని స్నేహాలు. ఒసామా బిన్ లాడెన్ ప్రపంచ ఉగ్ర సంస్థ నాయకుడు. ఒక పరంగా భవిష్యత్తుని బైబిల్ చెప్పలేదు, అర్థమవుతుందా? బిన్ లాడెన్ ఎందుకంత క్రూరంగా మారిపోయాడని బైబిల్ చెప్పిందా లేదా? అలా ఉంటే మారిపోతారు అంత దారుణంగా అని బైబిల్ చెప్పిందా లేదా? ఎలా ఉంటే? చెడు స్నేహం చేస్తే, చెడు స్నేహాలు మనం కోరుకుంటే, చెడిపోతానని తెలిసినా వాడితో మనం భుజం చేసి బాగా తిరగమనుకున్న తర్వాత బిన్ లాడెన్ కంటే దారుణంగా మారిపోతాం మనం. చెప్పండి, స్కూళ్ళకు వెళ్ళి, కాలేజీలకు వెళ్ళి, యూనివర్సిటీలకు వెళ్ళి ఎంత దారుణాతి దారుణమైన పనులు జరుగుతుందో తెలుసా? అక్కడికి వెళ్ళే డ్రింకర్స్గా మారిపోతున్నారు, అక్కడికి వెళ్ళే మత్తు పదార్థాలకి అడిక్ట్ అయిపోతున్నారు, దారుణంగా తయారవుతున్నారు, వాయు వరుస లేకుండా మారిపోతున్నారు. తల్లిదండ్రులకు రెస్పెక్ట్ పోయింది, గౌరవం పోయింది. తల్లిదండ్రుల్ని తల్లిదండ్రులు కష్టపడుతున్న కష్టాన్ని అసలు ఆలోచించటం లేదు, వాళ్ళు ఎందుకు చదివిస్తున్నారో కనీసం గమనించటం లేదు.
అక్కడికి వెళ్ళిపోయి ప్రేమలు, ఆ ప్రేమల మైకంలో పడిపోయి వాళ్ళు వద్దంటే వీడేమో మత్తెక్కించేసుకొని ఇంజక్షన్ పొడిసేసుకొని డ్రగ్ ఎడిక్టర్లాగా మారిపోవడం, అవసరమైతే కొందరిని చంపేయడం, లేకపోతే ఈడే చచ్చిపోవడం. అవునా కదా? ఎంత దారుణమైన స్నేహాలు, ఎంత దారుణాత దారుణమైన పరిచయాలు జరుగుతున్నాయి ఈ రోజుల్లో. స్కూళ్ళకు వెళ్తున్నారు, కాలేజీలకు వెళ్తున్నారు, యూనివర్సిటీలకు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏమైపోతున్నారు? కనీసం ముందు ఆలోచన, ముందు చూపు ఉండాలి. ప్రపంచ ఉగ్రవాది పరిస్థితిని చూసి వాడు నా కొడుకు అని చెప్పుకోవడానికి తల్లి బాధపడుతుంది. ఎందుకు అలా మారిపోయాడంటే నా దగ్గర ఉంటాడు మారిపోలే. యూనివర్సిటీలో చదివినప్పుడు అక్కడ ఉన్న టీచర్స్ కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, వాళ్ళ వల్ల నా కొడుకు చెడిపోలే. నా కొడుకు చెడిపోవడానికి అక్కడున్న కొందరు చెడు స్నేహాలతో నా కొడుకు చెడిపోయాడు. ఇది వాస్తవం. ఇప్పుడు మన దైనందిన జీవితంలో మనం ఎలా దీన్ని అర్థం చేసుకోవాలి? ఎలా అర్థం చేసుకోవాలి? మన పిల్లలు, మన చెల్లెళ్ళు, మన అక్కలు, లేకపోతే మన తల్లులు టీచర్స్ అయితే ఓకేనా, మనకు సంబంధించిన వారు, లేదా మన బిలీవర్స్ స్కూల్కి వెళ్ళిన వారు ఉన్నారు, కాలేజీకి వెళ్ళిన వారు ఉన్నారు, యూనివర్సిటీలకు వెళ్ళిన వారు ఉన్నారు. వాళ్ళు ప్రవర్తన ఎలా ఉంది, వాళ్ళు చేసే స్నేహాలు ఎలా ఉన్నాయి, వారు ఎవరి భుజం మీద చేయలేస్తున్నారు? స్త్రీ పురుషులు కావచ్చు, ఎవరైనా, ఎనీబడి. నేను ఈ వ్యక్తితో ఉంటే ప్రమాదమైనప్పుడు దూరంగా ఉండాలి. కానీ మనం ఏం చేస్తాం? పర్వాలేదులేని కొన్ని సందర్భాల్లో వాళ్ళ భుజాల మీద చేయలేయడం, నువ్వు లేకపోతే నేను లేను, నువ్వు ఉంటే నాకేదో ప్రశాంతంగా ఉంటుంది, అవును ఈరోజు ప్రశాంతంగా ఉండడం, తర్వాత ప్రాణాలు పోతాయి. లేరు అన్నట్టు. ఒకే కంచం, ఒకే మంచము, అవునా కదా ఈ స్నేహాలు. తర్వాత ఒకటే కత్తి. అలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. మరికొందరు ఏం చేస్తున్నారంటే అబ్బాయిలు అమ్మాయిలతో స్నేహాలు ఏంటండి ఇది, మరీ ఇది మరి దారుణం ఇది. అబ్బాయిలు అమ్మాయిలతో స్నేహము, అమ్మాయిలు అబ్బాయిలతో స్నేహము, అదేంటి? ఈ స్నేహం మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఏమైపోతుంది చెప్పండి? ప్రేమ కింద నెట్టేస్తుంది. Yes or no? ఇది కాలేజీ స్నేహం. బిన్ లాడెన్ భయంకరంగా మారిపోవడానికి ఒక యూనివర్సిటీ స్నేహం. స్నేహము చాలా మంచిది, కానీ అదే స్నేహము చాలా ప్రమాదకరమైనది. బ్లేడు ఆపరేషన్ చేయడానికి ఉపయోగపడుతుంది, ప్రాణాలు తీయడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనము ఒక క్రిస్టియన్ సిటిజన్స్గా మనం ఆలోచించాలి, మనం ఎవరితో స్నేహం చేస్తున్నాం? మనము కొన్ని కొంతమందితో స్నేహం చేసి మనము కూడా పెడదారి పడుతున్నాం, మేము బెండ్ అయిపోతున్నాం. మేము స్త్రీలు చాలామంది క్రిస్టియన్ సిటిజన్స్, బిలీవర్స్ స్త్రీలే పురుషులతో స్నేహాలు చేస్తారు. అవసరమా? ఏ నీకు ఎక్కడ ఆడవాళ్ళు దొరకలేదు, పురుషులే దొరికారు. కొందరు పురుషులు ఏం చేస్తారంటే స్త్రీలతో స్నేహం చేస్తారు. ఏ మగవాళ్ళు దొరకలేదు నీకు, ఆడవాళ్ళు దొరకరా? దాని వెనకాతల అర్థం చెప్పొచ్చా? డైరెక్టర్గా చెప్పొచ్చా? ఆ స్నేహం వెనుకాతల వ్యామోహం ఉంది. డైరెక్టర్గా చెప్పాలంటే ఉంటుందా ఉండదా? అది మెల్లమెల్లగా ఎక్కడికో వెళ్ళిపోద్ది స్నేహం. ఫస్ట్ చదివిన వాక్యాన్ని మళ్ళీ చదువుదాం. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. నిజమా అబద్ధమా? బైబిల్ చెప్పిందంటే అక్షర సత్యం. మరి అక్షర సత్యం అనేటప్పుడు మనం ఆలోచించాలా లేదా? ఆలోచనలో పడాలా లేదా? కొంచెం దూరంగా ఉండాలా లేదా? భద్రతగా ఉండాలా లేదా? కీర్తనకారుడు చెప్పినట్లుగా ఒకటవ అధ్యాయము ఒకటవ వచనము, రెండవ వచనము, మూడవ వచనం ఏం చెప్పింది చూడండి, చూడండి ఏం చెప్పింది చూడండి, చూద్దాం. కీర్తనకారుడు క్రీస్తుకు పూర్వం వెయ్యిలోన ఆయన చెప్పాడు, దావీదు గారు చెప్పారు, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసకులు కూర్చుండే చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించచ్చు, దివారాత్రము దాన్ని ధ్యానించు. ఏది ఏది చెడు స్నేహము, ఏది మంచి స్నేహము, నేను ఎవరితో ఉండాలి, నేను ఎవరితో ఉండకూడదని మనకు చూపించేది ఆ బైబిల్. అదే బైబిల్ చెప్తుంది, చెడు స్నేహము నీ జీవితానికి ఉరది, ఉరి.